హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. మేము ఈ మధ్యన తిరుపతి వెళ్ళినప్పుడు ఒంటిమిట్ట ఎప్పుడూ చూడలేదని చెప్పి వెళ్ళాము. ఒంటిమిట్ట అనేది తిరుపతికి ఒక 2.5 అవర్స్ జర్నీ అండి. బస్సులో వెళ్ళాము మేము. అదే ఏదైనా కార్ కానీ ఏదైనా తీసుకుంటే ఒక 2 అవర్స్లో వెళ్ళిపోవచ్చు. మధ్యలో కూడా ఇంకా మనం ఏమైనా చూడాలనుకుంటే చూడొచ్చు క్యాబ్ అయితే. అదే బస్ అనుకోండి, డైరెక్ట్గా తిరుపతి నుండి ఒంటిమిట్టకి కడప వెళ్ళే బస్సులు ఎక్కాలన్నమాట. సో కడపకి ఒంటిమిట్టకి ఒక 25 to 30 kilometers distance ఉంది. ఉదయం 9:30కి మా బస్సు బయలుదేరిందండి. ఏసీ బస్సెస్ కూడా ఉంటాయి. టికెట్ 250 రూపీస్ ఏసీ బస్కి. సో ఏసీ బస్ ఎక్కి వెళ్ళాము. మధ్యాహ్నం వెళ్ళేటప్పటికి 12:30 అయిపోయింది. టెంపుల్ ఉంటుందా ఉండదా అనుకున్నాము, కానీ ఉన్నది. అలాగే ఇక్కడ మీకు చూపిస్తున్నది వెయిటింగ్ హాల్ అన్నమాట. అంటే ఇప్పుడు కళ్యాణ కట్ట లేదంటే వచ్చిన వాళ్ళు వెయిటింగ్ చేయడానికి వాష్రూమ్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ, ఇంకా ఏమైనా మనకు కావాల్సిన సమాచారం కనుక్కోవడానికి ఇది వెయిటింగ్ హాల్ అన్నమాట. సో మేము వెళ్ళగానే కొంచెం ఎండ ఎక్కువగానే ఉంది. అందువల్ల మేము కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి అప్పుడు టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి మూడు వైపులా మూడు రాజగోపురాలు ఉన్నాయండి.
మెయిన్ ఎంట్రన్స్ వైపు వెళ్దాంలే అనుకున్నాము.
కానీ అక్కడ వాళ్ళు కొంతసేపు ఆపేస్తారు, వెంటనే వెళ్ళండి అంటే మేము ఇలా ఈ ఎదురుగుండా కనిపిస్తున్న దాంట్లోంచే దర్శనానికి వెళ్ళిపోయాం. కానీ లోపల అసలు జనమే లేరు. అంటే ఒంటిమిట్టకి అంత పెద్ద జనం రాకపోకలు ఏమి ఉండవండి. చాలా ఖాళీగానే ఉంటుంది. ఏదో మనకి కళ్యాణం అప్పుడు ఏదో కొన్ని కొన్ని రోజులు తప్ప మిగతా రోజులంతా చాలా ఫ్రీగా ఉంటుంది. ఏకశిలతో నిర్మించబడిందటండి ఇది. అంటే లోపల రాముడు, సీత, లక్ష్మణుడు ముగ్గురు కూడా ఒకే శిలపై ఏకశిలపై చెక్కబడ్డారంట. సో అది ప్రత్యేకత అంట. మాకు చూడగానే నిలువెత్తు రాతి విగ్రహాలు ఉన్నాయి లోపల, రాముడిది, సీతది, లక్ష్మణుడిది. ఇక్కడ హనుమంతుడు ఉండకపోవడం కొంత ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే ఈ విగ్రహాలు చెక్కినప్పటికీ అప్పటికి హనుమంతుడిని రాముడు కలవలేదని చెప్తున్నారు. రాముడికి పెళ్లి కాకముందు విశ్వామిత్రుడు ఎలా యాగాలు అవి చేసేటప్పుడు ఒక రక్షగా తీసుకెళ్లేవారో, సీతతో పెళ్లి అయిన తర్వాత కూడా ఒక యాగానికి రక్షగా రాముడిని లక్ష్మణుడిని తీసుకువెళ్ళారంట. అందులో ఒక ప్రదేశం ఈ ఒంటిమిట్ట అని చెప్తుంటారు. అంటే ఈ ప్రాంతంలో యజ్ఞం జరుగుతున్నప్పుడు ఒక మహర్షి రామలక్ష్మణుని తీసుకుని రాగా రాముడు ఈ ప్రాంతానికి వచ్చి యాగానికి రక్షణ చేశాడని చెప్తుంటారు. సో అందుకు ప్రతిఫలంగా మహర్షులు సీతారామ లక్ష్మణుల విగ్రహాలని ఏకశిలగా చెక్కించారని, ఆ తర్వాత ఆ జాంబవంతుడు వాటికి ప్రాణప్రతిష్ఠ చేశాడని చెప్తుంటారు. ఇక్కడ శ్రీరామతీర్థమని ఒక కోనేరు ఉంటుందండి. అంటే సీతకి దాహం వేసినప్పుడు రాముడు బాణం గుచ్చి పాతాళ గంగను పైకి తీసుకొచ్చారంట. అదే శ్రీరామ తీర్థం అని పిలుస్తుంటారు. భారతదేశంలో ఉన్న అతిపెద్ద గోపురాలలో ఈ కోదండరామాలయం గోపురం కూడా అందులో ఒకటంట. ఇదే మెయిన్ రాజగోపురం. టెంపుల్ కూడా చాలా విశాలంగా, చాలా పెద్దగా, చాలా పాత గుడిగా కనిపిస్తుంటుంది మనకి. మనకి లోపల దర్శనం, అంతరాలయ దర్శనం అని ఒక 50 రూపాయల టికెట్ ఉందండి. సో అది తీసుకొని మేము దర్శనం చేసుకొని వచ్చాము. లోపల మనం మండపంలో మనం ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. ఇక్కడ లోపల శిల్పాలు అయితే చాలా చూడదగినవండి. చాలా చాలా బాగా చెక్కారు. ఇప్పటికీ కూడా అంటే ఎన్నో వందల సంవత్సరాలు అయింది కదా, అయినా చెక్కు చెదరకుండా ఉన్నాయి. కాకపోతే మెయిన్గా రాజగోపురం మీద శిలలన్నిటికీ కూడా తలలు చెక్కబడి ఉన్నాయండి. అంటే తలలు తీసేసి ఉన్నాయి. అది మరి ఎందుకు, ఎప్పుడు, ఏం జరిగిందో అన్నది నాకైతే తెలీదు. అక్కడ అన్నదానం కూడా రోజు జరుగుతుందండి. తిరుమల తిరుపతి దేవస్థానం వారే ఇక్కడ అన్నదానం నిర్వహిస్తున్నారు. సో మేము అక్కడే భోజనం చేసాము. మనకి అక్కడ కాకపోతే పెద్దగా ఫెసిలిటీస్ అంటూ ఏమీ లేవండి. అక్కడ ఒంటిమిట్ట గ్రామంలో చాలా చిన్న చిన్న హోటల్స్ మాత్రమే ఉన్నాయి. సో అందుకని ఎవరైనా సరే ఇక్కడ భోజనం చేయాల్సిందే అని నేను అనుకుంటున్నాను. సో అది అయిపోయిన తర్వాత ఇక్కడ మాధవరం అని ఒక 5 కిలోమీటర్స్ దూరం ఉంటుందండి ఒంటిమిట్టకి. లాస్ట్ వీడియోలో కూడా మీకు శారీస్ చూపించాను కదా, ఆ షాప్ కంటే ముందు ఇక్కడ ఒక పెద్ద షాప్కి వెళ్ళాము. అక్కడ చూసిన చీరలు అన్నమాట ఇవి. సో జస్ట్ ఇక్కడ ఏం కొనలేదు, చూసి మేము కొన్న షాప్కి వెళ్ళిపోయాం. సో ఇప్పుడు రాముడు కళ్యాణం జరిగే చోటుకి వెళ్ళిపోదాం రండి. శ్రీరామనవమి నాడు ఇక్కడ కళ్యాణం చేస్తారంట. ఇది చాలా పెద్ద ప్లేస్ ఉందండి. అంటే ఒంటిమిట్టకి ఒక 3-4 కిలోమీటర్స్ ఉంటుందేమో ఇది. సో అక్కడ ఇలా పెద్ద మండపము, పెద్ద అంటే స్టేడియం లాగా కొన్ని కొన్ని ఏర్పాటు చేశారు. ఇది మండపం చూసారు కదా, ఇక్కడే జరుగుతుంది అనమాట.
సీతారాముల కళ్యాణము. అప్పుడు మెయిన్గా అందరూ వచ్చేది ఇక్కడికే. సో మేము ఒక షాప్లో చీరలు తీసుకున్నామని లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. ఆయన మాకు స్వయంగా ఇవన్నీ తీసుకొచ్చి చూపించారు. ఇది కళ్యాణ మండపం. ఇక్కడ మనకి ఎవరికైనా కూడా రెంట్కి ఇస్తారు. చూడండి, జాంబవంతుడు ఉన్నారు ఇక్కడ. అలాగే మనం ఒంటిమిట్ట నుండి తిరుపతి వెళ్ళే దారిలో తాళ్ళపాక అన్నమాచార్యులు గారి ఊరు కూడా ఉందండి. సో కారులో వస్తే అలాంటివన్నీ చూసుకోవచ్చు అన్నమాట. సో ఇదండి విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.